ఎందుకంటే చంద్రబాబు నాయుడు పుణ్యమా అని ఈ రాష్ట్రాన్ని ముక్కలు చెక్కలు చేసి రాష్ట్రానికి ఏమీ లేకుండా చేసిన చంద్రబాబు నాయుడు ఈరోజు సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతున్నాడు. కానీ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు ప్రతి జిల్లాలో కూడా ఇండోర్ స్టేడియంని ఏర్పాటు చేసి క్రీడాకారులకి ఏ విధంగా వాళ్ళు ట్రైన్ అప్ అయ్యేదానికి మరి శాప్ ద్వారా వారికి అన్ని రకాల సపోర్ట్ని అందించారో కూడా కళ్ళారా చూశారు. అలాగే ఈరోజు మన కిడాంబి శ్రీకాంత్ గారు కానివ్వండి, అలాగే సింధు గారికి కానివ్వండి, వీరందరికీ కూడా ల్యాండ్ ఇచ్చి ఈరోజు అకాడమీ కట్టడానికి అమౌంట్ని కూడా ఇచ్చి అవి స్టార్ట్ చేసి ఇక్కడున్న ప్లేయర్స్కి మరి ఒక మంచి నైపుణ్యంతో క్రీడల్లో వాళ్ళని మెరుగుపరిచే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ ఆడుదాం ఆంధ్రాలో ఎవరైతే గెలిచారో వారందరికీ కూడా పెద్ద పెద్ద ఫ్రాంచైజీతో టైఅప్ చేసి వాళ్ళని జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఎదగటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న ప్రభుత్వం ఒక మంచి వేదికను అందిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అండ్ ముఖ్యంగా ఈరోజు ఫైనల్స్ జరుగుతున్నాయి. ఇప్పుడే కబడ్డీ ఫైనల్స్ బాపట్ల అండ్ తిరుపతి పోటీ పడుతుంది. సో నా ఫేవరెట్ గేమ్ కాబట్టి నేను కూడా వచ్చి చూస్తూ ఉన్నాను. అండ్ ఈవినింగ్ కోసం మేము అందరం కూడా వెయిట్ చేస్తున్నాం. మా ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు. తన చేతుల మీదుగా ఈరోజు క్రీడల్లో సక్సెస్ అయిన అందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయటమే కాకుండా ముఖ్యంగా యువతకి కావాల్సిన విద్యని, వైద్యాన్ని ఏ విధంగా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో నాణ్యమైనది అందిస్తున్నారో కూడా మనం కళ్ళారా చూస్తున్నాం. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, అలాగే నాడు నేడు కింద స్కూల్స్ రెనోవేషన్, అలాగే ఫీజు రియంబర్స్మెంట్, విదేశీ విద్య, ఇలా పేదవాడు పెద్దవాడి కన్నా గొప్ప చదువులు చదివి ఈ పోటీ ప్రపంచంలో తట్టుకొని నిలబడే విధంగా CBS syllabus, English medium, Byju's కంటెంట్తో, ట్యాబ్స్తో పాటు ఇప్పుడు ఐబీ సిలబస్ని కూడా ఇంట్రడ్యూస్ చేశారు. అంటే పేదవాళ్ళ పట్ల జగనన్నకి వైఎస్ఆర్ గారి లాగా ఎంత ప్రేమ, అభిమానం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తించారు. సో చదువు, వైద్యంతో పాటు ఈరోజు యువతకు కావాల్సిన క్రీడల్లో కూడా వారికి ఫుల్ సపోర్ట్ ఇచ్చిన జగనన్నకి క్రీడాకారుల తరఫున, క్రీడా శాఖ తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.